Hey guys, welcome back again. This is part 7 of the video. So ఈ వీడియోలో మనం ఏం మాట్లాడతామంటే, లాస్ట్ టైం మనం మైగ్రేషన్ చేసాం కదా. సో మైగ్రేషన్ చేసినప్పుడు ఆల్రెడీ డేటాబేస్లో ఉన్న ఒక డేటాబేస్ తీసుకున్నాం. ఆ డేటాబేస్లో కొత్తది చేయడానికి యాడ్ మైగ్రేషన్ అన్నాం, లేదు అంటే ఆల్రెడీ మైగ్రేషన్ అయిపోయిందని రిమూవ్ చేయడానికి రిమూవ్ మైగ్రేషన్ అన్నాం, లేదంటే ఉన్న టేబుల్ని అంటే ఆల్రెడీ క్రియేట్ చేసిన టేబుల్ని అప్డేట్ చేయడానికి మనం ఇంకొకటి మెథడ్ అయితే వాడాం కదా. మళ్ళీ దాన్ని రిమూవ్ చేసి మళ్ళీ యాడ్ మైగ్రేషన్ చేసాం కదా. సో ఇప్పుడు ఏం చేస్తామంటే, ఆల్రెడీ డేటాబేస్లో కొన్ని టేబుల్స్ ఉంటాయి కదా, ఆల్రెడీ మనం యూజ్ చేయకముందే కొన్ని డేటాబేస్లు ఆల్రెడీ యూజ్ చేసి ఉంటాయి. సో వాటి మీద మనం వర్క్ చేయాల్సి ఉంటుంది. సో వాటి మీద వర్క్ చేయాలంటే ఏం చేయాలి, ఎలాంటివి వాడాలి అని చెప్పి ఒక కాన్సెప్ట్ అయితే ఉందన్నమాట. అది ఎంటిటీ ఫ్రేమ్వర్క్లో స్కఫోల్డింగ్ అనే ఒక మెథడ్ అయితే ఉంది. స్కఫోల్డింగ్ అనే మెథడ్లో మనం అయితే దీన్ని డిస్కస్ చేద్దాం. సో ఇప్పుడైతే మన స్క్రీన్లోకి అయితే వచ్చాం కదా. సో మనం ఒకసారి కోడ్ ఏంటనేది ఒకసారి చూద్దాం. టూల్స్లోకి వెళ్ళిన తర్వాత న్యూగెట్ ప్యాకేజ్ మేనేజర్లో ప్యాకేజ్ మేనేజర్ కన్సోల్ అనేది అయితే ఉంటుందన్నమాట. సో అక్కడ మీకు అందరికీ చెప్పినట్లుగానే స్కఫోల్డింగ్ అనే ఒక సో ఒకసారి నా స్క్రీన్ అయితే రికార్డ్ చేస్తాను, రికార్డ్ చేయట్లేదు. ఓకే, టూల్స్లోకి వచ్చి న్యూగెట్ ప్యాకేజ్ మేనేజర్లోకి వచ్చి ఇక్కడ నేనైతే స్కఫోల్డ్ అనేది అయితే మెథడ్ ఉంది కదా, దాంట్లో డీబీ కాంటెక్స్ట్, ఈ డీబీ కాంటెక్స్ట్ అనేది అప్లికేషన్ డీబీలో యూజ్ చేసాం కదా. సో అక్కడి నుంచి మనం ఈ సర్వర్ డీటెయిల్స్ని అయితే తీసుకొద్దాం. యాప్ సెట్టింగ్.jsonలోకి వెళ్ళి ఇక్కడ మనకి ఏదైతే సర్వర్ కావాలో, ఓకే, ఆ సర్వర్ నుంచి మనం ఇది తీసుకొద్దాం అనమాట. సో నేనైతే దీన్ని కాపీ చేస్తున్నాను. సో ఒక్కసారి ఓకే, దీన్ని అయితే కాపీ చేశాను, ఇక్కడ పేస్ట్ చేస్తాను. ఎక్కడ చేశాను, డబుల్ కోట్స్లో చేశాను, మీరు అందరూ ఒకసారి గుర్తించాలి. ఓకే, దీని తర్వాత మనము ఇక్కడ చూసారా అప్లికేషన్ డీబీ కాంటెక్స్ట్, అది ఎస్క్యూఎల్ లేదంటే ఆర్కిల్ అని చెప్పడానికి మనం డిఫైన్ చేస్తాం కదా. సో అలాగా ఇక్కడ దీనిలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూసారా మైక్రోసాఫ్ట్ Entity framework core ఉంది కదా, దీన్ని ఇక్కడ కాపీ చేసుకుని అది డాట్ sql server కదా, sql server అనేది అయితే పెట్టారనమాట. సో ఈ ఎస్క్యూఎల్ సర్వర్ని మనం ఈ క్యాపిటల్ లెటర్స్లో రాద్దాం, case sensitive S server. Okay, SQL server అని రాసిన తర్వాత దానికి అవుట్పుట్ అవుట్పుట్ అని రాసి ఇక్కడ దానికి డిర్, అవుట్పుట్ డిర్ అంటే ఎందులోకి వెళ్ళాలి అని చెప్పి చేస్తున్నాం అనమాట. మోడల్స్ అనేది అయితే ఒకటి క్రియేట్ అవుతుంది. దాంట్లోకి వెళ్ళిన తర్వాత యూజర్ అనేది అయితే పెడదాం, లేదంటే దీనికి ఇంకొకటి రోల్ అనేది ఫోర్స్ఫుల్గా అప్డేట్ చేయమని చెప్తున్నాం అనమాట. ఇప్పుడు మనం ఎంటర్ అయితే క్లిక్ చేసాం, బిల్డ్ అనేది స్టార్ట్ అయిపోయింది. బిల్డ్ స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ చూసారా ఇది ఒక ఎర్రర్ అయితే వచ్చింది. So nothing to worry, but ఒకసారి ఏమవుతుందో చూద్దాం. ఇది ఎంటర్ అయిన తర్వాత సో ఇది బ్యాక్గ్రౌండ్లో వర్కింగ్ ప్రొసీజర్ని అయితే మనకి స్టార్ట్ చేస్తుంది.
ఒక్క నిమిషం చూద్దాం ఏమవుతుంది. ఎంప్లాయీస్ అనేది అయితే వచ్చింది. Employee, students, students, Snapchat. So application రాలేదు, unable to find the data. Okay, మనం యూజర్ రోల్ అని ఇచ్చాం కదా. సో మనం అవి ఏమి ఇవ్వకుండా ఒక్కసారి మోడల్స్లోకి వెళ్ళి ఫోర్స్ఫుల్గా అందులో ఏమున్నాయో అన్నీ తీసుకురమ్మని అయితే చెప్దాం. ఓకే, బిల్డ్ అనేది స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత ఇది స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ మనకి బ్యాక్గ్రౌండ్లో మనకి జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే ఇంకా జరుగుతుంది, అనేబుల్ టు ప్రాసెస్ అనేది వచ్చింది కదా. సో ఇక్కడ మనకి దాంట్లో ఉన్న టేబుల్స్ అన్నిటిని మనకి తీసుకొస్తుంది. టేబుల్స్ అన్ని తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ కోడ్ పల్స్ కాంటెక్స్ట్ అనేది ఉంది కదా, కోడ్ పల్స్ కాంటెక్స్ట్ తోటి మనకి ఇక్కడ ఏదైతే లేదు, కేటగిరీస్ లేదు, ఎంప్లాయీస్ అనే టేబుల్స్ లేదు కాబట్టి సో ఆ రెండింటిని మనకి ఇక్కడ తీసుకొని వస్తుంది అనమాట. ఇప్పుడు కోడ్ పల్స్లోకి వెళ్తే ఇక్కడ చూసారు కదా, కేటగిరీ దాంట్లో ID, age, user name. So ఇంకా ఇది ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే కేటగిరీ ఉంది కదా, కేటగిరీలో category, ID, user name, age. So ఇక్కడికి వచ్చిన తర్వాత కేటగిరీలోకి వెళ్ళి దీంట్లోకి వెళ్ళి ఇక్కడ ఒక్కసారి సెలెక్ట్ స్టార్ ఫ్రమ్ అయితే రాస్తాను. ఓకే, సెలెక్ట్ స్టార్ ఫ్రమ్ మనకి ఇక్కడ ఉన్న డివి కేటగిరీస్ని ఒకసారి రన్ చేస్తాను. సారీ, ఇప్పుడు రన్ చేస్తాను. ఇప్పుడు చూసారా, ID, user name, age. Okay, ఇక్కడ ఏముంది, ID, user name, age. So employee వచ్చింది, ఎంప్లాయీస్ ఆల్రెడీ మనం క్రియేట్ అయింది, స్టూడెంట్ అనేది అయితే ఉంది. ఈ స్టూడెంట్ అనేది కూడా మనం చేసాము. ఇక్కడ ఏంటంటే కేటగిరీ ఎంప్లాయీస్ కదా, సో ఇక్కడ ఎంప్లాయీస్ అనేది అయితే ఉంది కదా. ఇప్పుడు నేను దీన్ని డిలీట్ చేస్తాను. డిలీట్ చేసి మళ్ళీ ఇందులోకి చేస్తే ID, name, employee ID, age, salary. మీకు చూసారా, ID, name, employee ID, age, salary. So ఈ విధంగా మనకి అందులో ఉన్న అన్నీ కూడా కోడ్ పల్స్ మేనేజ్మెంట్ నుంచి కూడా మనకి అన్నీ అయితే వచ్చేసాయి అనమాట. సో ఇది ఆల్రెడీ ఉన్న డేటాబేస్లో ఉన్న దాన్ని మనం తీసుకున్న దాన్ని ఇది వచ్చింది. సో ఇది ప్రొడక్ట్ పెనాల్టీ, ఇది ఒక మనకి ఒక చిన్న ఎర్రర్ లాగా వచ్చింది, కానీ దీంతో పెద్ద ప్రాబ్లం అయితే లేదు. సో నేను దీని అంతటిని ఒక్కసారి కాపీ అయితే చేస్తున్నాను. చేసి విండోస్ are note pad plus ప్లస్లోకి అయితే నేను ఒకసారి ఓపెన్ చేస్తాను. ఓ నోట్ ప్యాడ్ ప్లస్ ప్లస్ లేదు. ఓకే, దీన్ని ఒకసారి నోట్ ప్యాడ్లో ఓపెన్ చేసి ఇక్కడ మీకు ఏం చేశాను అనేది చూపిస్తాను. చూసారా, ఇది స్కఫోల్డింగ్ అయితే మీకు దీన్ని ఇంకా స్ప్లిట్ చేస్తాను. ఓకే, స్కఫోల్డింగ్ డీబీ కాంటెక్స్ట్లో కేస్ సెన్సిటివ్ ఉంది. సో మనకి ఏ సర్వర్ నుంచి కావాలో తీసుకుంటాం. తీసుకొచ్చిన తర్వాత మైక్రోసాఫ్ట్ Entity framework సర్వర్లో మోడల్స్లోకి మనకు ఫోర్స్ఫుల్గా పెట్టమనేది చెప్తాను అనమాట. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి వస్తే అప్లికేషన్ డీబీ కాంటెక్స్ట్లో ఇది లేదు. అప్లికేషన్ కాంటెక్స్ట్ డీబీలో ఇక్కడ చూసారా కేటగిరీ డీబీ సెట్ వచ్చింది. ఇవన్నీ కూడా వర్చువల్గా వచ్చాయి. వర్చువల్గా అంటే మనకు కమాండ్ లైన్ CLI ద్వారా వచ్చింది కాబట్టి వీటిని వర్చువల్ అంటారు. ఓకే, ఇవన్నీ కూడా ఒక ప్రాసెసర్ లాగా మనకైతే వచ్చాయి. సో ఇప్పుడు మనం ఈ కోడ్ పల్స్ని యూజ్ చేసుకోవాలనుకుంటే దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం తీసుకుని రావాలన్నమాట. సో ఇది పర్టికులర్గా మనకి ఆల్రెడీ Entity framework డేటాబేస్లో టేబుల్స్ ఉంటే తీసుకొచ్చే పద్ధతి అనమాట. సో మీ అందరికీ థియరిటికల్గా ప్రాక్టికల్గా చూపించాను, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాం. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్లీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తుంటాను. Until then signing off, Teja bye.